జై గురుదేవ్. గురుదేవులు నిరాడంబరతకు ప్రాముఖ్యతనిచ్చేవారు. అప్పుడు నేను కొత్తగా వచ్చాను. నన్ను కూలీని తీసుకురమ్మని గురుదేవులు పంపారు. నేను టిప్ టాప్గా తయారయ్యి చొక్కా ధరించి వెళ్ళాను. నాకు కూలీ ఎక్కడా దొరకలేదు. తిరిగి వచ్చి గురుదేవులతో ఇలా అన్నాను, గురూజీ, కూలివారు దొరకలేదు. గురుదేవులు నా వైపు చూచి ఇలా అన్నారు, రెండు వందల యాభై రూపాయల కళ్ళజోడు ధరించి మంచి బట్టలు ధరించి రాకేష్ ఖన్నా వల్ల తయారై వెళ్తే కూలీ ఎలా లభిస్తాడు? ఒకరోజు నాయక గుణం గురుదేవుల దర్శనార్థం వచ్చారు. వారికి గురుదేవులు భోజనం ఏర్పాటు చేశారు. వంటశాలలో ఉన్న ఆడవారితో వారు ఈ విధంగా అన్నారు, అమ్మాయిలు, భోజనం మీరు వడ్డించండి, మహేంద్ర శివప్రసాదులు ఎంగిలి పళ్ళాలు తీస్తారు. వారు భోజనం చేసిన తర్వాత మేము పళ్ళాలు తీశాం. గురుదేవులు చూస్తూ ఉన్నారు. మరలా ఇలా అన్నారు, వాటిని శుభ్రంగా తోమండి, బోర్లించండి. నాయకగణం వస్తున్నట్లు విని చాలా విలువైన బట్టలు ధరించి నీటుగా తయారయ్యాం. పాత్రలు తోమేటప్పుడు వాటిపై నీటి చుక్కలు పడడం సహజం కదా. పాత్రలు తోమిన తర్వాత గురుదేవులు మమ్మల్ని పిలిపించారు. బట్టలపై మరకలు చూచి వారు ఇలా అన్నారు, మీరు పని ఎంత చెత్తగా చేస్తారా, చొక్కాలు పాడు చేసుకున్నారు. తిరిగి మరలా ఇలా అన్నారు, మీరు చాలా గొప్పవారు, చాలా గొప్పవారి పిల్లలు. మీరు టాటాలు బిర్లాలు గొప్ప గొప్ప దుస్తులు ధరించి పనిచేస్తారు. ఖాదీ కొట్టుకు వెళ్ళి చౌక ఖద్దరు గుడ్డ కొని బనీను కుట్టించి తెచ్చుకోండి, అది ధరించి పనిచేయండి. బయటకు వెళ్ళేటప్పుడు సేవా పనుల నిమిత్తం సమూహకంగా సామూహికంగా వెళ్ళేటప్పుడు మాత్రమే బట్టలు ధరించండి. ఖద్దరు బనీను ధరించి పనిచేస్తే బట్టలు పాడవు. ఈ విధమైన మితవ్యయాన్ని వారు సూచించేవారు. గురుదేవుల సమయ సాధన. గురుదేవులది ఆదర్శ జీవితం. దేనిలోనూ దాపరికం ఉండేది కాదు. వారు ఒక్క క్షణం కూడా వ్యర్థపరిచేవారు కాదు. ఒకరోజు పొద్దున్నే మమ్మల్ని అందరినీ పిలిచి ఈ విధంగా అన్నారు, పిల్లలు, ఈరోజు నేను ఏమీ రాయలేదు. నాకు రాత్రి జ్వరం వచ్చింది. ప్రణవ్తో మాత్ర తెప్పించుకొని వేసుకున్నాను, కానీ తగ్గలేదు. నిద్ర కూడా రావడం లేదు. ఏమి చెయ్యాలా అని ఆలోచించాను. దొర్లుతూ దొర్లుతూ రెండు నాలుగు సంవత్సరాల ప్రణాళిక భవిష్య ప్రణాళిక వేశాను. ఆ ప్రణాళిక మీకు అందరూ తెలియచెప్పడానికి పిలిపించాను. ఒకరోజు వారు ఈ విధంగా తెలిపారు, నేను రాత్రి పన్నెండు గంటలకు లేచాను. వ్రాయడానికి ఏమీ లేదు. అయినా కుర్చీలో కూర్చున్నాను. నాకు వ్రాయాలనిపించే వరకు కూర్చున్నాను. రెప్పలు ఎంతో బరువెక్కినవి. అయినప్పటికీ నేను నిద్రపోలేదు. కారణం, మనస్సు సైతాన్ లాంటిది. ఈరోజు నిద్రపోతే రేపు కూడా నిద్రపోవాలని చెప్తుంది. అందువలన లేచి కుర్చీలో కూర్చున్నాను. పిల్లలు ఇదే విధంగా మనస్సుని అదుపులో పెట్టాలి. ఒకరోజు తెల్లవారుజామునే గోష్ఠి ఏర్పాటు చేసి ఈ విధంగా అన్నారు, రాత్రి నాకు నిద్ర పట్టలేదు. తేలికపాటి జ్వరం కూడా వచ్చింది. దొర్లుతూ దొర్లుతూ ఆలోచించాను.
ప్రజ్ఞాపురాణంలో ఒక బాండాను రాస్తే బాగుంటుందేమో. వెంటనే చేశాను చూడండి. మంచిదే కదా, ప్రణాళిక సిద్ధమైంది. నాలుగు ఖండాల్లో వస్తుంది. మంచిది. ఇప్పటి నుండి నాలుగు రోజుల వరకు ఎవరు తెల్లవారుజామున నా వద్దకు రావద్దు. మీకందరికీ నాలుగు రోజుల పని ఇప్పుడే చెప్తున్నాను. వారు అందరికీ పని చెప్పారు. మరియు ఇలా అన్నారు, మీరు బయటకు వెళ్ళగానే బయట తాళం వెయ్యండి. నాలుగు రోజుల్లో ప్రజ్ఞాపురాణంలో అన్ని శ్లోకాలని వ్రాశారు. మాకు ఇలా చెప్పి ఒప్పగించారు. ఇప్పుడు ఇందులో కథలు జోడించండి. ఈ విధంగా ప్రజ్ఞాపురాణాలు తయారయ్యాయి. గురుదేవులకు ఈ జ్వరం రాకూడదని మేము భావించేవాళ్ళం. జ్వరంలో కూడా గురుదేవులు ఆలోచించి సంవత్సరాల ప్రణాళిక తయారు చేసేవారు. దాన్ని మాకు ఒప్పచెప్పేవారు. ఈ సందర్భంలో భోపాల్కి చెందిన శ్రీ శాంతిలాల్ ఆనంద్ చెప్పిన విషయం నాకు గుర్తు వచ్చుచున్నది. బహుశా క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి విషయం కావచ్చు. ఒకరోజు శాంతిలాల్కి మరియు గౌడ్ గారుల కింద గాయత్రీనగర్లో తిరుగుతూ ఉన్నారు. ఇంతలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ సంజయ్ సింహ వచ్చారు. మేమిద్దరం వారికి నమస్కరించాం. వారు గురుదేవులు కలియుటకు సాయంకాలం ఆరు గంటలకు టైం తీసుకున్నారు. కానీ వారు ఆరు నలభై ఐదు నిమిషాలకు వచ్చారు. కానీ ఈ విషయం గౌడ్ గారికి తెలియదు. వారిని ఎంతో సాదరంగా శాంతికుంజ్లో ప్రతీక్ష ఆలయం ప్రతీక్షాలయంకి తీసుకుని వెళ్ళారు. శాంతిలాల్ కూడా వారి వెంట ఉన్నారు. వారిద్దరినీ కింద వదిలిపెట్టి మేడపైకి వెళ్ళి గురుదేవులతో సంజయ్ సింహ గారు వచ్చినట్టు తెలిపారు. గురుదేవులు గౌడును కోపంతో ఈ విధంగా అన్నారు, వారికి కాలం విలువ తెలీదు, వారిని తిరిగి పంపించేయి. నేను ఆరు గంటలు కలుసుకోవడానికి టైం ఇచ్చాను, ఇప్పుడు ఏడు కావస్తుంది. నేను ఇప్పుడు వారిని కలవను, రేపు సరిగ్గా టైంకి రమ్మని చెప్పు. గౌడు గారు కొయ్యబారిపోయాడు. ఏం చేయాలో తెలియలేదు. చివరికి ధైర్యం కూడగట్టుకొని మంత్రి గారితో వినయంగా ఈ విధంగా అన్నారు, అయ్యా, వారు మీకు ఆరు గంటలకు టైం ఇచ్చారు. ఇప్పటి వరకు తమ కోసం ఎదురు చూసి ఒక ముఖ్యమైన పనిలో నిమగ్నమైన వారు రేపు కలవమన్నారు. టైంను దృష్టిలో ఉంచుకోండి. మహాపురుషుల కాలం చాలా విలువైనది కదా అని మంత్రిగారు భావించి మరుసటి రోజు రావాల్సిన టైంకి వచ్చారు. గురుదేవులు కలిశారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక రోజున కొంతమంది డాక్టర్ ప్రణవ్బాయి గారి ఉపాధ్యాయని కపిల్జీలను పిలిచిన గురుదేవులు ఇలా అన్నారు, నేను చాలా విషయాలు రాశాను. రాబోయే తరాలకి తరాల వారికి గీత వల్లే మార్గదర్శనం కాగలనని భావిస్తున్నాను. నేను ఈ పుస్తకం పేరు సత్యుగ్ తిరిగి వస్తుంది. ఈ పుస్తకం చాలా మంచిదని మాకందరికీ తోచింది. కానీ కొన్ని రోజుల తర్వాత వారు ఇరవై ఒకటవ శతాబ్దం ఉజ్వల భవిష్యత్, యుగావసర ప్రతిభా పరిష్ పరిష్కారం, ఒకటవ ఇరవై ఒకటవ శతాబ్ది గంగావతరణ మొదలైన పుస్తకాలు రాసి ఈ విధంగా అన్నారు, మీరు వీటిని చదవాలి, మరి రాబోయే తరాల వారిచే వాటిని చదివించాలి. ఈ సెట్టుని ఏమంటారని గురుదేవులు మేము అడిగాం. గురుదేవులు ఇలా అన్నారు, క్రాంతి ధర్మ సాహిత్యం. వీటిని ఎన్నిసార్లు చదివినా చదివినప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుస్తుండేవి. ఒకసారి గురుదేవులకి బహుసూత్ర విషయంపై ఫిర్యాదు వచ్చింది. మీటింగ్ మధ్యలో వెళ్ళిపోయారు. ఈ వయసులో వారు ఇలా కోప్పడితే ఆరోగ్య సమస్యలు తెల్ తలెత్తుతాయనే భయం మాకందరికీ కలిగింది. వారికి అదే విషయం చెప్పాము. వారు ప్రేమతో మమ్మల్ని చూచారు. ఈ విధంగా ఇక్కడ ఏ విధమైన అరమ అరమెరకలు ఉండేవి కాదు. ఒకసారి గురుదేవులు ఒక మీటింగ్లో ఇలా అన్నారు, నలంద తక్షశిల విశ్వవిద్యాలయాల కంటే మనది పెద్ద విశ్వవిద్యాలయం అవుతుంది. వాటికి ప్రతిరూపంగా పెద్ద భవనాలు నిర్మించి వాటికి ఆ పేర్లు పెట్టి శిక్షణా కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. జై గురుదేవ్.